ఏది హిట్ కొట్టబోతుంది? ఒక పక్క వరప్రసాద్ కానీ, ఒక పక్క రాజేష్, ఒక పక్క రవితేజది, మళ్ళీ నారీ నారీ నడుమ మురారి, దాంతోపాటు తమిళ కూడా రెండు సినిమాలు ఇదే సేతుపతి ఇలా వస్తున్నాయి ఆల్రెడీ. ఎలా ఉండబోతుంది?
అసలు ఫస్ట్ ఫస్ట్ ఈ సంక్రాంతికి ఇన్ని సినిమాలు రిలీజ్ చేయాలనుకున్న డైరెక్టర్లకి చాలా చాలా ఇది. ఒక విషయం చెప్పాలంటే సంక్రాంతికి ఈ సినిమాలు వస్తున్నాయి, అసలు జనాలు ఏ సినిమాకి వెళ్ళాలి ఏంటని చెప్పి చాలామంది టెన్షన్లో ఉంటారు. కానీ ఫస్ట్ థింగ్ అంత సినిమాలు అందరు హీరోలు కష్టపడడం వాళ్ళే, డైరెక్టర్లు కష్టపడ్డ వాళ్ళు కాబట్టి దయచేసి ఎక్కువ అంటే ఇన్ని సినిమాల కన్నా ఎక్కువ ప్రభాస్ ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి మ్యాక్సిమం రాజసాబ్ సినిమాకి వెళ్తారు అనుకుంటున్నా. అదే ఎందుకంటే ప్రభాస్కి ఎప్పుడైనా సరే ఏ సినిమా తీసినా కంపల్సరీ ఫ్యాన్స్ ఎక్కువ వెళ్తారు. అండ్ డైలాగ్సే కానీ యాక్టింగ్ ఉన్న పర్సన్ మెయిన్ మెయిన్ యూత్ అబ్బా, యూత్ ఎక్కువ ఎంకరేజ్ చేస్తారు ప్రభాస్కి. కంపల్సరీ రాజసాబ్కి ఎక్కువ కలెక్షన్ వస్తుంది, థియేటర్ నిండిపోద్ది అనుకుంటున్నా.
అంటే వరప్రసాద్లో కూడా వెంకటేష్ కూడా నటిస్తుండు, ఈ వెంకటేష్ ఇద్దరు కలిసి నటిస్తే ఆ ఎఫెక్ట్ ఏమన్నా పడే అవకాశం లేదంటారా?
వెంకటేష్ అంటే ఇంకా కొంతమంది ఏమైనా ఫ్యామిలీ వెళ్తే వెళ్ళాల్సి వస్తానా, కానీ ఎక్కువ ఫస్ట్ డే ఒకవేళ ప్రభాస్ టికెట్ 1000 పెట్టినా సరే పండగ పూట కంపల్సరీ తిండి మానేసిన అంటే ప్రభాస్ సినిమాకి వెళ్తారు ఆ ఒక్కరోజు కంపల్సరీ.
అంటే అట్లానే మాస్ మహారాజా రవితేజది కూడా వస్తుంది కదా.
అదే అన్న రవితేజ కానీ వెంకటేష్ కానీ చిరంజీవి ఏ వచ్చినా సరే ఫస్ట్ కేటాయించేది మాత్రం యూత్ ప్రభాస్ అనికి సినిమాకి వెళ్తారు పక్కా. అది ఫస్ట్ థింగ్ ఏంటంటే దయచేసి అందరూ సినిమా హీరోలే డైరెక్ట్లే కష్టపడ్డ వాళ్ళు ఎవరైనా మ్యాక్సిమం ఏంటంటే టికెట్లు ఎంత తక్కువనే ఇంకా తగ్గుతాయి కాబట్టి అందరు సినిమాకి వెళ్ళాలి. మనం ఇండస్ట్రీలో ఉంటాం కాబట్టి అందరి హీరోలను సపోర్ట్ చేయాలి. మెయిన్లీ అంటే ప్రభాస్ సినిమాకి ఎక్కువ వెళ్తాను, నేనే వెళ్తాను. చిరంజీవి వెంకటేష్ వేరే లెవెల్ అన్న, చిరంజీవి మాత్రం ఆయన తోపు అసలు చిరంజీవి. వెంకటేష్ కూడా మంచి కామెడీ అని డాన్స్, కానీ ఏంటంటే వీళ్ళిద్దరు ఎంత కాంబినేషన్ వచ్చినా ప్రభాస్ మించింది ఏది లేదన్న. ప్రభాస్తో సినిమా హిట్ అవుతుంది పక్క, అంతే.